హాయ్ మిత్రులారా, మనలో చాలామంది ముస్లిం సోదరులు అతిగా విశ్వసించే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ మీరు గమనించే ఉంటారు. సాధారణంగా ఏ ముస్లిం సోదరుడైనా ఏ వాహనం తీసుకున్నా సాధ్యమైనంత వరకు ఆ వాహనంలో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉండేలా ప్రయత్నిస్తారు. వారి వ్యాపార సముదాయాలలో, ఖాతా పుస్తకాలలో ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ రాస్తూ ఉంటారు. అయితే ఇంతకీ ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ ఏమిటి? ఇది ఖురాన్లో ఉందా? ఖురాన్కి సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్కి సంబంధం ఏమిటి అనేది ఆలోచిస్తే, సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది బిస్మిల్లాహిర్ రహ్మన్ రహీం అనే అరబిక్ పదబంధానికి ప్రతీక రూపం, న్యూమరాజికల్ రిప్రజెంటేషన్ మాత్రమే. నిజానికి ఈ సాంప్రదాయం ఇస్లాం పరంగా అధికారికమైనది కాదు. ఖురాన్లో కానీ హదీస్లో కానీ లేదు. సూఫీ సాంప్రదాయంలో అభివృద్ధి చెందినది ఈ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్. బిస్మిల్లాహ్కు ప్రతీగా వాడాలనే ఆచారం ఖురాన్లో లేదు. ఇది మానవుల ద్వారా రూపొందించబడిన సాంప్రదాయం. ఇంకా మాట్లాడుకోవాలి అంటే అరబ్ దేశాల్లో అంటే సౌదీ, కువైట్, ఈజిప్ట్లలో ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ వాడకం దాదాపుగా ఉండదు. వారు నేరుగా బిస్మిల్లాహ్ అని రాస్తారు. కేవలం మన అఖండ భారత ఉపఖండంలో అంటే పాకిస్తాన్, భారత్, బంగ్లాదేశ్ లాంటి ప్రాంతాల్లో మాత్రమే ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఇంతకీ ఈ పదం ఎందుకు వచ్చింది, ఎవరు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాం. ముందుగా ఈ పదబంధానికి అర్థం తెలుసుకుందాం. అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను, ఆయన కరుణామయుడు దయామయుడు అనేది బిస్మిల్లాహ్ పదానికి అర్థం. ఈ సంఖ్యను తొలిసారి ఎవరు వాడారు? చిత్రంగా మొదట్లో బాగ్దాద్, ఇరాన్, దక్కన్ ప్రాంతాలలో సూఫీ సాంప్రదాయంలో ఈ సంఖ్య పాపులర్ అయ్యింది. ఈ సంఖ్య పూర్వకాలం అబ్బాజద్ న్యూమరాలజీ ఆధారంగా వచ్చింది. భారత ఉపఖండంలో వాడకం ఎలా మొదలైంది అంటే మొఘల్ కాలంలో, అంటే పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు, ముఖ్యంగా అవధ్, హైదరాబాద్, లక్నో, దక్కన్ సుల్తాన్ల ప్రాంతాల్లో సూఫీ తత్వం ఎక్కడైతే ప్రభావవంతంగా బాగా ఉండేదో అక్కడ అప్పట్లోనే పుస్తకాల మీద, దస్తావేజుల మీద, మతపరమైన లేఖల్లో మొదట ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ వ్రాయడం మొదలైంది. హైదరాబాద్ నిజాం పాలనలో కూడా ఈ ఆచారం బలంగా కనిపించింది. అయితే ఎందుకు ఈ నెంబర్ వాడతారు? బిస్మిల్లాహ్ అనే వ్రాసుకోవచ్చు కదా అనే అనుమానం మీకు రావచ్చు. ఎందుకు ఈ నెంబర్ వాడతారంటే ముస్లింలు బిస్మిల్లాహ్ అనే పదాన్ని అత్యంత పూజ్యనీయమైనదిగా భావిస్తారు. అటువంటి పదాలు ఏవైనా కాగితాల మీద లేదా పాడైపోబోయే వస్తువుల మీద రాసినట్లయితే ఆ వస్తువులు చెత్తబుట్టలోకి చేరు.